People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
కృత్రిమ మేధతో మానవ మనుగడకు ముప్పు, ఏఐ గాడ్ ఫాదర్ హింటన్ ఆందోళన. జనగణన పనులు షురూ. ఆంధ్రప్రదేశ్లో పెరిగిన సైబర్ నేరాలు, పన్నెండు వందల ఇరవై తొమ్మిది కోట్లు మాయం. బీఎస్ఎన్ఎల్లో రెండో విడత వీఆర్ఎస్, ఆర్థిక శాఖ అనుమతి కోరిన టెలికాం శాఖ. రానున్న ముప్పై ఏళ్లలో కృత్రిమ మేధ కారణంగా మానవ మనుగడకు ముప్పు ఏర్పడవచ్చని ఏఐకి గాడ్ ఫాదర్గా పిలుచుకునే British Canadian computer scientist professor Geoffrey Hinton ఆందోళన వ్యక్తం చేశారు. రానున్న మూడు దశాబ్దాల్లో ఏఐ కారణంగా మానవ మనుగడకే ముప్పు ఏర్పడే అవకాశం పది నుంచి ఇరవై శాతం వరకు ఉన్నాయని ఈ ఏడాది భౌతిక శాస్త్రంలో నోబెల్ బహుమానం పొందిన హింటన్ తెలిపారు. బీబీసీ రేడియో ఫోర్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన ఈ వివరాలు వెల్లడించారు. గతంలో మానవ మనుగడకు ఏఐతో వచ్చే ముప్పు పది శాతం అంచనా వేసిన హింటన్ ఇప్పుడు దానిని ఇరవై శాతానికి పెంచడం గమనార్హం. ఏఐతో సంభవించే ముప్పు గురించి మీ అంచనాల మార్పు ఏమైనా ఉందా అన్న ప్రశ్నకు హింటన్ సమాధానమిస్తూ అది పది శాతం నుంచి ఇరవై శాతానికి పెరిగిందని జవాబిచ్చారు. ఏఐతో తలెత్తే ముప్పు పెరిగే అవకాశం ఉందన్న ప్రశ్నకు మనకన్నా ఎక్కువ మేధను మనం గతంలో ఎన్నడూ ఎదుర్కోలేదని ఆయన చెప్పారు. ఏఐ వ్యవస్థలు ఆయన తల్లిగా, వాటిని నియంత్రించే మానవులను పిల్లలుగా అభివర్ణించారు. నియంత్రణ లేని ఏఐ అభివృద్ధి వల్ల ఎదురయ్యే ప్రమాదాల గురించి స్వేచ్ఛగా మాట్లాడుకునేందుకు రెండు వేల ఇరవై మూడులో గూగుల్ సంస్థ నుంచి హింటన్ బయటకు రావడంతో ఈ టెక్నాలజీకి సంబంధించిన ఆయన వ్యక్తం చేసిన ఆందోళనలు మొదటిసారి బహిర్గతమయ్యాయి. జనాభా లెక్కల సేకరణలో ఆధునిక జియో స్పేషియల్ టెక్నాలజీ కేంద్ర ప్రభుత్వం ఉపయోగించబోతున్నది. దీనికోసం వినూత్న చర్యలు చేపట్టినట్లు కేంద్ర హోంశాఖ శనివారం తెలిపింది. జనాభా లెక్కల సేకరణ సన్నాహాల్లో భాగంగా మ్యాపింగ్ కార్యక్రమాలను చేపు చేపట్టినట్లు పేర్కొంది. రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు, జిల్లాలు, మండలాలు, తాలూకలు, గ్రామాలు, పట్టణాలు, వార్డులు వంటి వారు మ్యాపులను ఆధునీకరించినట్టు వెల్లడించారు.
ఆంధ్రప్రదేశ్లో సైబర్ నేరాలు గణనీయంగా పెరిగాయి. ఒక ఏడాదిలోనే పన్నెండు వందల ఇరవై తొమ్మిది కోట్ల సొత్తును సైబర్ నేరగాళ్లు కొల్లగొట్టారు. ముఖ్యంగా ఫోన్ కాల్స్ ద్వారా పోలీసులు ఏడు లక్షల ఇరవై మూడు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది ఫిర్యాదులు అందడం రికార్డు. రెండు వేల ఇరవై నాలుగులో రాష్ట్రంలో జరిగిన నేరాలకు డీజీపీ ద్వారక తిరుమలరావు వెల్లడించారు. సగటు రోజుకు మూడు పాయింట్ మూడు ఆరు కోట్ల సైబర్ నేరగాళ్లు డబ్బును దోచుకున్నారని వివరించారు. రెండు వేల ఇరవై మూడులో ఫోన్ కాల్స్ ద్వారా నాలుగు లక్షల డెబ్బై నాలుగు వేల మూడు వందల తొంభై ఒక్క కాల్స్ రాగా ఆరు వందల ఎనభై రెండు కేసుల్లో నూట డెబ్బై మూడు కోట్లకు బాధితులు నష్టపోయారు. రెండు వేల ఇరవై నాలుగులో యాభై రెండు పాయింట్ నాలుగు శాతం ఫిర్యాదులు పెరగ్గా బాధితుల నుంచి ఆరు వందల పది శాతం సొత్తును కోల్పోయారని డీజీపీ తెలిపారు. రాష్ట్రంలో కుటుంబ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత గంజాయి, మాదక ద్రవ్యాలను అరికట్టడానికి పెద్ద ఎత్తున చర్యలు చేపట్టినా కానీ గతంలో కంటే ఎక్కువ కేసులు నమోదయ్యాయని తెలిపారు. మొత్తంగా అన్ని రకాల నేరాలపై గతేడాది తొంభై ఏడు వేల ఏడు వందల అరవై కేసులు నమోదు కాగా ఈ సంవత్సరం తొంభై రెండు వేల తొంభై నాలుగు పరిమితమయ్యాయన్నారు. ఈ ఏడాది హత్యలు, హత్యాయత్నం కేసులు తగ్గగా లాభం కోసం హత్యలు, దోపిడీలు, పగలు రాత్రి వేళల్లో ఇళ్లలో దొంగతనాలు ఎక్కువయ్యాయని తెలిపారు. మహిళల హత్యలు పెరగ్గా అత్యాచారాలు, వరకట్న చావులు, మహిళల ఆత్మగౌరవం భంగం కలిగించే ఘటనలు గణనీయంగా తగ్గాయని వివరించారు. ఏపీలో గత ఏడాది పద్దెనిమిది వేల ఐదు వందల తొంభై ఏడు రోడ్లు ప్రమాదాల్లో ఎనిమిది వేల నూట ముప్పై ఆరు మంది చనిపోగా ఇరవై వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు మంది గాయపడ్డారని తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగులో పదిహేడు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది రోడ్డు ప్రమాదాలలో ఏడు వేల ఎనిమిది వందల అరవై మూడు మంది చనిపోగా పంతొమ్మిది వేల ఏడు వందల పదకొండు మంది క్షతగాత్రులయ్యారని అన్నారు. ప్రభుత్వ టెలికాం రంగ సంస్థ బీఎస్ఎన్ఎల్లో ఉద్యోగుల రెండో విడత స్వచ్ఛంద పదవి విరమణ రంగ సిద్ధమైంది. సంస్థలోని ముప్పై శాతం సిబ్బందిని తగ్గించే లక్ష్యంతో చేపట్టే రెండో విడత వీఆర్ఎస్కు టెలికాం కమ్యూనికేషన్ శాఖ ఆర్థిక శాఖకు అనుమతి కోరింది. ఈ మేరకు పదిహేను వేల కోట్ల రూపాయల కేటాయించాలని విజ్ఞప్తి చేసింది. ఈ పథకం ద్వారా ప్రస్తుతం పద్దెనిమిది వేల నుంచి పంతొమ్మిది వేల మంది ఉద్యోగులు సంస్థ నుంచి ఇంటికి పంపనుంది. వీఆర్ఎస్ కారణంగా భవిష్యత్తులో సంస్థపై ఆర్థిక భారం తగ్గడమే కాక లాభదాయకత పెరుగుతుందని పేర్కొన్నది. ప్రస్తుతం బీఎస్ఎన్ఎల్లో తన ఆదాయం ముప్పై ఎనిమిది శాతం ఏడు వేల ఐదు వందల కోట్లను సిబ్బంది జీతాలకు వెచ్చిస్తుంది. దీంతో కంపెనీ కార్యకలాపాలు క్రమబద్ధం చేసేందుకు ఆ ఖర్చును ఐదు వేల కోట్లకు తగ్గించాలన్న ప్రణాళికలు వేస్తున్నది. రెండో విడత వీఆర్ఎస్కు ఆర్థిక శాఖ నుంచి అనుమతి వస్తే దానిని కేంద్ర మంత్రివర్గం ఆమోదం పొందాలని పంపాలని ఆ శాఖ యోచిస్తుంది. కాగా ప్రస్తుతం బీఎస్ఎన్ఎల్లో ఇంకా ఫోర్ జీ సేవలు దేశవ్యాప్తంగా అందుబాటులో తీసుకురాలేదు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.